నేటి అమ్మలకి మా టైం అమ్మలకి చాలా తేడా ఉంది. ఎందుకంటే మా అమ్మలప్పుడు ఏమీ వాళ్ళకేం తెలియదు చదువు గురించి కానీ దేని గురించి కానీ. కానీ ఇప్పటి అమ్మలకి చదువు గురించి, పిల్లల చదువు గురించి మొత్తం తెలుసు. తర్వాత టెక్నాలజీ మూలంగా వాళ్ళకి గ్రూప్స్ ఉంటాయి, హోంవర్క్ ఏముంది, అంత బాధ్యత తల్లిదైపోయింది ఇప్పుడు. ఎట్లా అనిపిస్తుందంటే అసలు తల్లులు మొత్తం అంటుంటారు, మా కోడలు అంటుంటది ఏమనంటే, నేను ఇంత చదివింటే ఐఏఎస్ఏ అవుతుంటిని అని. సో ఇప్పుడు అట్లా ఉందన్నమాట. మా
ఇలా చెప్పండి.
నేను చదువుకున్నప్పుడు, నేను మదర్గా ఉన్నప్పుడు కూడా ఇంత లేదు, కొంత ఉంది. హోంవర్క్ చేయించడము అటువంటిది ఉండేది. కానీ ఇప్పుడు మదర్కి ఒక విధంగా మరి వాళ్ళంతట వాళ్ళే బాధ్యత తీసుకుంటున్నారు అనిపిస్తుంది. పిల్లల్ని ఇండిపెండెంట్గా వదిలేయడం లేదు. పిల్లలు వాళ్ళకు ఒక ప్రాజెక్ట్ అయిపోయినారు. అంటే ఇండివిజువల్గా గ్రో చేయడానికి అవకాశం లేకుండా వాళ్ళని టోటలీ మొత్తం స్పూన్ ఫీడింగ్ అవుతుంది అనిపిస్తుంది కొందరు అమ్మలు. అందరి సంగతి నాకు తెలియదు, నేను చూస్తున్న కొద్ది మందిని. ఎందుకంటే ఒక్కరొక్కరే ఉంటున్నారు అందరికీ, ఒకరు మ్యాక్సిమం ఇద్దరు. సో చాలా వాళ్ళు డిపెండెంట్ అవుతున్నారు అనిపిస్తుంది మదర్ మీద. సో మదర్ కొద్దిగా వాళ్ళని ఇండివిజువల్గా గ్రో చేయడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి శక్తి ఇస్తే బాగుంటుంది, నేర్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే మదరే అన్నీ నేర్పియాలి కదా, అమ్మ నుంచే అన్నీ నేర్చుకోవాలి. అమ్మ ఫస్ట్ టీచర్. అందుకని ఇది ఇంపార్టెంట్ చాలా ఈ రోజుల్లో. అదొకటి నేటి మదర్స్ అనుకోవాలి ఏమనంటే, నా చైల్డ్ ఒక్కటే నా ప్రాజెక్ట్ కాదు, వాళ్ళని కొద్దిగా విడిచిపెడుతూ వాళ్ళని ఇండిపెండెంట్గా గ్రో అయ్యే పద్ధతి కూడా నేను నేర్పించాలి. ఎందుకంటే రేపు నేను ఉండను అన్నది మదర్కి అర్థం కావడం లేదు ఇవాళ రేపు కొందరికి, అందరికీ అవుతుండొచ్చు, కానీ this this is what I observed. ఇంకా మదర్ రోల్ గురించి చెప్పాలంటే, మదర్స్ రోల్ is బిడ్డ కన్ను తెరిచినప్పటి నుంచి బాధ్యత మొదలవుతుంది, ఇంకా మదర్ పోయే వరకు, ఈ లోకంలోంచి పోయే వరకు ఉంటుంది అనిపిస్తుంది concern for the children. So mother అనేది ఒక ప్రత్యక్ష దైవం. భగవంతుడు మదర్ని పంపించాడు అనిపిస్తుంది భగవంతుడి రూపంలో. ఎందుకంటే భగవంతుడు కనపడడు, కానీ మదర్ ఎప్పటికి ఉంటుంది.
సో భగవంతుడి మారు రూపమే మదర్ అని నేను భావిస్తాను. ఎందుకంటే అన్కండిషనల్ లవ్ ఇచ్చేది ఇంకెవ్వరు ఇవ్వరు ప్రపంచంలో, ఒక మదర్ తప్ప. భార్య కాదు, బిడ్డ కాదు, ఎవరు కాదు, ఎక్సెప్ట్ మదర్.